Hi friends, welcome back to my channel. ఈ వీడియోలోనైతే ఈరోజు చేసిన ఒక డిజైన్ని మీతో షేర్ చేయబోతున్నాను. అది వచ్చేసి ఈ డిజైన్ అండి. ఇప్పుడు నేను ప్రజెంట్ చూపించేది అయితే బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ వచ్చేసి మనకు కంప్లీట్ లుక్ ఇలా ఉంటుంది. నెక్ లైన్ వస్తుంది, దీని చుట్టూ బూటీ కూడా వస్తుంది అనమాట. బ్యాక్ బ్యాక్కి కింద సైడ్ బూటీ కూడా వస్తుంది. బ్యాక్ నెక్ వ్యూ అయితే ఇలా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ ఇక్కడ ఇచ్చామండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది. దీనికి కూడా బ్యాక్ నెక్ లో ఏ బూటీ అయితే ఇచ్చామో ఫ్రంట్ కూడా ఇదే బూటీ వచ్చింది. కొన్ని డిజైన్స్ కి డిఫాల్ట్ గా వస్తుంది, కొన్ని డిజైన్స్ కి రాదు. డిఫాల్ట్ గా వచ్చిన వాటికైతే మాక్సిమం వస్తుంది. వద్దన్న వాళ్ళకి స్కిప్ చేస్తాము. బట్ కస్టమర్ కావాలన్నారు కాబట్టి ఫ్రంట్ సైడ్ కూడా బూటీ ఇచ్చాము. బట్ తక్కువ డిజైన్స్ కి ఫ్రంట్ సైడ్ బూటీ అనేది డిఫాల్ట్ గా వస్తుంది. ఎక్కువ వరకు ఓన్లీ నెక్ లైన్ మాత్రమే వస్తుంది. ఫ్రంట్ ఇదండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ చూపిస్తాను. హ్యాండ్ కూడా సేమ్ నెక్ లైన్ ఏది వచ్చిందో అదే నెక్ లైన్ బార్డర్ వచ్చి దానిపైన బూటీ వస్తుందండి. ఇలాగా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ అండి. Hand same neck line border అయితే ఏదైతే వచ్చిందో అదే బార్డర్ వచ్చేసి అక్కడ నెక్స్ట్కి బ్యాక్ సైడ్ బూటీ ఇచ్చాం కదా, అదే బూటీ ఇక్కడ వస్తుంది. ఒకసారి నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, దగ్గర తీసుకొచ్చి చూపిస్తాను చూడండి. ఎందుకంటే దగ్గర చూడడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉందా లేదా అనేది అర్థమవుతుంది. ఫ్లవర్ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. హ్యాండ్ కూడా చూడండి ఇలా వచ్చేస్తుంది మనకు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా ఈ డిజైన్ నచ్చినట్లయితే డిజైన్ ఆర్డర్ చేయించుకోవాలి, కస్టమైజేషన్ చేయించుకోవాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ఆర్డర్ ప్లేస్ చేసుకునే నెంబర్ వచ్చేసి double nine eight nine two three six zero nine five. స్క్రీన్లో కనిపిస్తుంది మీకు, డిస్ప్లే మీద కనిపిస్తుంది. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ వర్క్ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. ఇదైతే చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నామండి. ఎందుకంటే వర్క్ కాస్ట్ నార్మల్గా సెవెన్ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది. But with C six fifty రూపీస్లో షిప్పింగ్ కలిపేసి ఇస్తున్నాము. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మళ్ళీ ఇంకొక డిజైన్తో కలుసుకుందాము. Thank you friends.